హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఎవరైనా మీలో ఇంట్రెస్ట్ ఉండి Kuvi భాష నేర్చుకోవాలి అనుకునేవారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుండి నేనైతే Kuvi భాష నేర్పించడానికి సిద్ధంగా ఉన్నానన్నమాట. ఎలా అంటే మనము ఇప్పుడు డైలీ మాట్లాడుకుంటాం కదా, ఆ మాటలనే కువితో మాట్లాడి అలాగే తెలుగులో వివరిస్తానన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేనైతే వీడియోస్ పెడతానన్నమాట. కువిలోని మాట్లాడే మాటలు తెలుగులో ఎలా వివరించాలి అనే కంటెంట్తోని మీకైతే వీడియోస్ చేస్తాను. అలాగే డైలీ మనం మాట్లాడే మాటలు కువితో మాట్లాడేవి తెలుగులో ఎలా ఉంటాయి.